తా తత్త తాత అత్త అత్త బుడి అత్తను.
ఏయ్, ఎందుకు అలా అరుస్తా?
అమ్మా బుడ్డి ఇది
ఏయ్, ఎందుకు?
అమ్మా నానా నానా బాబాయ్ తిడుతున్నాడా? కొడతాను
ఏ నన్ను కొట్టాలంట? నీ ఈ ప్రమాణం మాత్రం మోగిద్దాయి.
కొట్టేలే బా బాబాయ్కి ముద్దట పెట్టు.
పో, మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో, పో.
ముత్లి ముత్లి మో ముత్లి. అమ్మ మీ నానేడే నానేడే నానేడమ్మా నానేడే నానేడే
అమ్మ నిజంగా చింతల్ని తీసుకెళ్ళి దాచిపెడేద్దాం రెండు రోజులు వాళ్ళ నాన్నకు కనపడకుండా.
నానేడి నానేడి ఏదమ్మా అమ్మమ్మ ఏది?
ఏయ్ చింతలుడిదే చిన్నోడిదే అసలు ఇంత ఇంత అలరదాన్ని నువ్వు?
లేదు బాబుదే బాబుదే దీందే ఇది
చిన్నోడికి చిన్నోడు వేస్తున్నాడు లేదా?
ఉంది దీందే.
మూతి కోత చిన్నోడు. అమ్మ అడుగమ్మ, చిన్నోడు ఎలా అడుగుతాడు?
అమ్మ బాబు ఎట్ట ఎడతాడు?
మేకలు అడుగుతాడు.
మేకలు ఎట్ట ఎడతాయి అమ్మా? బుడ్డి బుడ్డి మేకలు ఎట్ట ఎడతాయా చెప్పమ్మా. మేకలు ఇదో ఇదో గొర్రె ఎట్ట అరిచిద్ది? గొర్రె ఎట్ట అరిచిద్ది? అది
అబ్బో అమ్మ గేదెలు అహాయిలు అహాయిలు.
ఆహా ఎట్ట అంటే అమ్మా బుజ్జాలు ఎట్ట అంటే?
అబ్బో
అబ్బో బాబు షోకు బూసుడమ్మడు పూసాడు. జాలట్ట పాడతారమ్మా.
అన్నీ తెలుసు నీకు దొంగ నా కొడక.
మామయ్యడే మీ మామయ్యడి అక్కడున్నాడా? బాబాయ్ ఏడి? పిలు బాబాయ్కి, బాబాయ్ని పిలు.
అబ్బో నేను తెలుసమ్మా నీకు.
తెల్లు తెల్లు తెల్లు.